నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అరణ్యంలో అసంపూర్తి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు, వీటికి మోక్షం ఎప్పుడు?
ప్రభుత్వం వదిలేసింది,
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం రాచూరిపల్లి గ్రామంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో ఉన్న క్రమంలో రాచూరిపల్లి గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టారు. శంకుస్థాపన చేసి ప్రారంభించినప్పటికీ సకాలంలో పనులు పూర్తి చేయలేక అధికారులు మరియు కాంట్రాక్టర్లు కనిపించకుండా పోయారు. ప్రస్తుతం అవి డబుల్ బెడ్రూమ్ ఇల్లుల సగం బెడ్రూమ్ ఇల్లుల అన్న చందాన ఉన్నాయి. పూర్తిగా చెట్లతో అరణ్యంలా తలపిస్తున్న ఆ ప్రాంతానికి జీవనాధారం చేస్తున్న ప్రజలు అటువైపు వెళ్ళాలి అంటేనే భయపడుతున్నారు.
వెంకటేశ్వరండి, రాసులపల్లి మా ఊరు ఏదో డబల్ బెడ్రూమ్ అని ఇచ్చారు. ఇవాళకి పది సంవత్సరాలు అవుతుంది, ఏ ఇల్లు కూడా నిర్మాణం కాలేదు, సగం ఆగిపోయి ఉన్నాయి.
ప్రస్తుతం మొదలుపెట్టిన ప్రభుత్వం లేక కాంట్రాక్టర్లు లేక అసంపూర్తిగా నిలిచిపోయాయి. ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తే శుభ్రం చేసుకొని సొంత డబ్బులతోనైనా నిర్మించుకొని జీవనాధారం చేస్తాము.
మేము అట్లే పూరి గుడిసెలలో ఉంటున్నాం. ఇవాళ రెండు గవర్నమెంట్లు పోయి, రెండు సార్లు టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయింది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్.
గత ప్రభుత్వంలో రాలేదు, ఇప్పుడు కూడా వస్తాదని నమ్మకం లేదని ఇల్లు లేని వారికి ఇప్పించండి అంటూ ఇక్కడి గ్రామ పెద్దలు గ్రామస్తులు కోరుకుంటున్నారు.
అయ్యా ఇప్పుడన్నా మీరు తెలుసుకొని మాకు ఆ నీళ్ళు ఇల్లు ఏమన్నా నిర్మాణం
Reporting by S R seven T V news reporter Karam Nagendrababu.
ప్రభుత్వం వదిలేసింది ఇల్లు, కాంట్రాక్టర్ వదిలేశారుగా. ఈ ఇల్లు లేని వాళ్ళకి చూసి పెడితే మేమన్నా రేకుల షెడ్లు వేసుకొని ఉంటాము. ఏదో ఒకటి చేస్తే బాగుండేదిగా. మాకు అసలు ఏమీ లేవు, ఇల్లు స్థలం కూడా లేదు. ఇవ్వాలని మేము ఎమ్మెల్యే ఇవ్వాలని కోరుకుంటున్నాం.
కేసులండి, రాసులపల్లి మా ఊరు ఏదో డబల్ బెడ్రూమ్ అని ఇచ్చారు. ఇవాళకి పది సంవత్సరాలు అవుతుంది, ఏ ఇల్లు కూడా నిర్మాణం కాలేదు, సగం ఆగిపోయి ఉన్నాయి. మేము అట్లే పూరి గుడిసెలలో ఉంటున్నాం. ఇవాళ రెండు గవర్నమెంట్లు పోయినాయి, రెండు సార్లు టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయింది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్. అయ్యా ఇప్పుడన్నా మీరు తెలుసుకొని మాకు ఆ నీళ్ళు ఇల్లు ఏమన్నా నిర్మించి మాకేమన్నా పంచి పెడుతున్నారని ఆశిస్తున్నాం. మరి అట్లా చెప్పాలంటే అట్లే గవర్నమెంట్ వాళ్ళు కానీ మీరు కట్టలేని పరిస్థితులు వస్తే ఇప్పటికే పది సంవత్సరాలు అయ్యి టీఆర్ఎస్ పోయి ఇవాళ కాంగ్రెస్ వచ్చి ఇక రాసులపల్లి ఇల్లు అట్టే నిర్మాణాలు ఆగి ఉన్నాయి. మేము మాకన్నీ లేనివాడికి ఒక ఇల్లు ఇస్తే ఏ రేకులు ఏ ఆకులు వేసి ఏదో కప్పుకొని మేము బతకగలుగుతాం.
మాది రాచూరుపల్లి గ్రామం, రాచూరుపల్లి పంచాయతీ. నా పేరు సోయం బుజ్జి. మా ఊర్లో చాలామంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. గత ప్రభుత్వాలలో ఈ ఇల్లు మంజూరు చేసి ఇరవై ఇల్లు స్లాబ్ స్లాబ్ లేదు కాదు కానీ పిల్లర్లు లేపేసి వదిలేశారు. మొత్తం దీనావస్థలో అయిపోతున్నాయి, ఇళ్ళన్నీ పాడైపోయి ఉన్నాయి. జనాభాకి ఈ ఊళ్ళో చాలామంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. ఈ గవర్నమెంట్ అన్నా ఇల్లు లేని వాళ్ళకి గుర్తించి వాళ్ళకి స్థలాలన్నా లేకపోతే ఇళ్ళ స్థలాలు ఇస్తే కొంతమంది కన్నా ఇల్లు కట్టుకునే వెసులుబాటు ఉంటుందని నేను రాచూరుపల్లి తరఫున చెప్తూ కోరుకుంటున్నాను. ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇల్లు చిన్న చిన్న గుడిసెల్లో ఉంటున్నారు. ఈ వర్షాకాలంలో మరీ ఇబ్బంది పడుతున్నారు జనాలు. బాగా ఇరుకుగా ఉంది. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉండటంలో బాగా ఇరుకైపోయి చాలామంది ఇల్లు లేని వాళ్ళు ఏమో ఇబ్బంది పడుతున్నారు. కనుక గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అయినా గత గవర్నమెంట్ చేసిన తప్పులు ఈ గవర్నమెంట్ అని చేసి ఈ ఇల్లు కొంచెం లేని వాళ్ళకి ఈ ప్లేసులు చూపెట్టినా వాళ్ళు రేకులో ఏదైనా వేసుకున్నా ఎవరి ఇంటి నాడు శుభ్రం చేసుకొని ఉంటారు. లేకపోతే ఆ ఇల్లు ఇదివరకు లేపిన మొత్తం కొలాప్స్ అయిపోయే పరిస్థితిలో ఉంది. రాచూరుపల్లి ఇదివరకు కేసీఆర్ గవర్నమెంట్లో ఇచ్చిన ఇల్లు ఈ ఈ గవర్నమెంట్లోనైనా మన ఎమ్మెల్యే గారు జారే ఆదినారాయణ గారన్నా ఈ రాచూరుపల్లి ఈ దీనస్థలో ఉన్న ఇళ్ళని కొంచెం పరిశీలించి త్వరితగతిన లేని వాళ్ళకి కొంచెం సహాయం పడతారని మేము రాచూరుపల్లి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇది దమ్మపేట మండలం. కానీ ఇదివరకు కాలనీ గురించి పెట్టారు గత సంవత్సరాలు పది సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వంలోని కేసీఆర్ ప్రభుత్వంలోని పది సంవత్సరాలు చేసిన కాలనీలు అలాగే సగం ఆగిపోయి ఉన్నాయి.
కేసీఆర్ కాలం అలాగే అయిపోయి
సగం ఆగిపోయి ఉండి ఇప్పుడు కూడా దాన్ని ఈ గవర్నమెంట్ ఏమన్నా దాన్ని కలగజేసుకుని ఏదైనా చేస్తుందనుకుని మేము ఆశిస్తున్నాం. లేని పక్షంలో ప్రతి ఉన్న వాళ్ళకి ప్రతి ఇల్లు కొద్దిగా అప్పచెప్తే ఆ స్తోమత కొద్ది ఆ స్తోమత కొద్ది ఆ స్తోమత కొద్ది వాళ్ళు వాళ్ళు కట్టుకుంటారు ఆ ఇల్లు.
ఈ చెవి కూడా
వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు
మూడు నాలుగు కుటుంబాలు ఉన్నాయి.
ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందుల్లోని బట్టి కాకపోతే పై అని పూర్తి చేసేటట్టు ఈ గవర్నమెంట్ పూర్తి చేద్దామనుకుని మేము ఆశిస్తున్నాం. దాన్ని బట్టి ఈ గవర్నమెంట్ కూడా మాకు కొద్దిగా హెల్ప్ చేయాలనుకుని రాచూరుపల్లి ఈ గ్రామంలో సగం ఆగిపోయి ఉన్న ఇళ్ళని మీరు అనుకుంటారు కానీ మేము అనుకుంటున్నాం.
నలభై రెండు ఇళ్ళ.
తర్వాత సరే, ఇక్కడ ఇక్కడ కూడా ఉన్న ఇబ్బందులను పట్టుకొని, రాజుపల్లి ఉన్న ఇబ్బందులు పట్టుకొని కూడా ఇంకా చాలామంది కాలనీలు కావాలనుకున్నారు. ఒక్కొక్క ఇంట్లోనే చాలామంది ఇరుక్కుపోయి ఉన్నారు. ఇంకా కాలనీలు కావాలనుకుంటున్నారు. దాన్ని పట్టుకొని మాకు కొద్దిగా ఎక్కువ శాతం ఇది రాసులపల్లికి ఆ ఇల్లు పూర్తి చేసేటట్టు అని ఉండాలి. లేకపోతే ఆ ఇల్లుని అందరికీ తలకాయ కేటాయిస్తే ఎవరి దాని ఏదైనా ఒక అదే దాని మీద ఏదో రేకులు గీకులు వేసుకొని ఉండే మార్గం చేస్తాను. అప్పుడు ఉండే మార్గం అని చేయండి అనుకుని ఆ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
మా దమ్మపేట మండలం రాచూరుపల్లి గ్రామ పంచాయతీ. మా ఊళ్ళో ఇదివరకు గత ప్రభుత్వంలో కాలనీ ఇల్లు మంజూరు చేసి ఉన్నారు. సగం సగం కట్టారు, పిల్లర్లు లేపారు, మొత్తం శిథిలావస్థ చేరుకుంది. ఇల్లు లేని వాళ్ళు చాలా కుటుంబాలు ఉన్నాయి, ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారు. ఈ గవర్నమెంటు మన శాసనసభ్యులు జారే నాగ జారే ఆదినారాయణ గారికి కూడా విన్నవించుకుంటున్నాం రాచూరుపల్లి తరఫున. మీరు మీ దృష్టికి తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం రాచూరుపల్లి. మీరైనా కొంచెం మా ఊరు గురించి, ఇళ్ళ గురించి మొత్తం పాడయ్యేటట్టు ఉన్నాయి. లేని వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి కొంచెం ఇల్లు చూపెడితే వాళ్ళని శుభ్రం చేసుకొని రేకులన్న రేకులు షెడ్ అన్నీ వేసుకొని ఉంటామని అంటున్నారు గ్రామ రాచూరుపల్లి గ్రామ ప్రజలు.